South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఈ వ్లాగర్స్ ఫేమ్ వచ్చేసింది, కొంచెం నేమ్ వచ్చిన తర్వాత రోడ్ల మీద తిరగకూడదు, రోడ్ల మీద తిరిగితే మనం రెగ్యులర్ అయిపోతాం, మనుషులకు కనిపిస్తా ఉండకూడదు, ఇట్లాంటివి అనుకుంటారు కదా.
ఆ! ఏముండదండి. అలా కనిపిస్తే ఏంటంటే నా ప్రకారం చెప్తున్నాను.
హ్మ్.
నన్ను హాయ్ బ్రో అనో, లేకపోతే అలా చూడరు.
హ్మ్.
ఏ టైగర్ మాయ ఏంటిక్కడ?
క్యాజువల్ పక్కింటి కుర్రోడిని చూసినట్టే చూస్తారనమాట.
ప ఆ!
హ్మ్.
టైగర్ కొంతమందయితే ఒరేయ్! టైగర్ గాడు టైగర్ మాయ గాడు వచ్చాడురా. నేను ఆనందపడాలో వీడేంట్రా రా అనేస్తున్నాడు, గాడు అనేస్తున్నాడు ఏంట్రా అని బాధపడాలో అర్థం కాదు.
ఆ!
తర్వాత ఆళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనల్ని అంత ఓన్ చేసుకుంటే గాని అది రాదు. అది అదృష్టం ఉండాలి దానికని చెప్పేసి అలాగా అలా అవుతుంది.
కరెక్ట్. హ్మ్.
నడుస్తుంది.
కానీ అది మాత్రం నిజమే. అంటే మనల్ని ఎంత ఓన్ చేసుకుంటే అరే టైగర్ మాయ వచ్చాడు.
వాడు వీడు అనొస్తది.
<chuckles> టైగర్ మాయ గాడు వచ్చాడురా ఇలా ఉంటది.
కానీ ఫుడ్ బ్లాగర్స్ మీద మంచి కంప్లెయింట్స్ వస్తాయండి.
హ్మ్.
మీరు ఈ మధ్య గమనిస్తున్నారా?
అందుకే మానేసానండి.
వీళ్ళు వెళ్ళిపోయి ప్రతి దగ్గరికి వెళ్ళిపోయి ఫుడ్ బాగుందంటారు.
హ్మ్.
వీళ్ళకేం పెట్టారో మాకేం పెడుతున్నారో తెలియదు, మేము వెళ్తే చండాలంగా ఉంటుంది, వీళ్ళ వల్ల మేము అంత దూరం అక్కడ దాకా వెళ్ళిపోయాము అని ఇట్లాంటి కంప్లైంట్స్ వస్తున్నాయి కదా.
హన్ ఫుడ్ వ్లాగర్స్‌లో టైప్స్ ఉంటాయండి.
హ్మ్.
ఇప్పుడు మేమున్నామంటే ఏదైనా ఫుడ్ ఒక చోట నచ్చిందంటే వెళ్ళిపోతాం.
రైట్.
వెళ్ళిపోయి తినేస్తాం.
హ్మ్.
ఆళ్ళు గుర్తుపట్టారనుకోండి, నేను ఒకటే చెప్తాను. కస్టమర్‌కి ఎలా అయితే ఇస్తారో అలానే ఇవ్వండి అంటాం.
హ్మ్. ఓకే.
ఏమవుద్దంటే మనం వెళ్ళేసరికి హడావిడి చేసేస్తాం.
హ్మ్.
నార్మల్‌గా ఉన్నదాన్ని కొంచెం ఆహ్, అయ్యేయో పెట్టేసి, ఫ్లవర్స్ పెట్టేసి, అది పెట్టేసి, డెకరేట్ చేసేసి పెట్టేస్తారు.
రైట్. డెకరేట్ చేస్తారు. హ్మ్.
మన వీడియోలో చూస్తారు. వాళ్ళెళ్ళిన తర్వాత అలా ఉండదు.
కరెక్ట్.
ఇప్పుడు ఫుడ్ వ్లాగర్స్ అండి ఇప్పుడు ఎలా ఈరోజు ఉండే చెఫ్ రేపు ఉండట్లేదండి.
కరెక్ట్.
ఈరోజు నాకు వండే చెఫ్ ఒకలా వండుతాడు.
హ్మ్.
మీరెళ్ళినప్పుడు ఒకలా వండుతాడు.
హ్మ్. హ్మ్.
ఇంకోటేంటంటే నేను సంవత్సరం కింద చేసిన వీడియో కూడా ఇప్పుడు వెళ్లి తింటారు.
ఓకే.
అది వాళ్ళకి రీల్స్‌లో వచ్చిందనుకోండి, ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్ చేసిన వీడియోలు కూడా వెళ్తాయి.
హ్మ్. కరెక్ట్.
ఇప్పుడు వెళ్లి తింటారు.
హ్మ్.
నాకేం తెలుస్తది అప్పుడు టేస్ట్ ఎలా ఉందో, ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో.
హ్మ్.
నేను మాక్సిమం ఎంత జెన్యూనిటీగా ఉండడానికి ట్రై చేస్తానో అంత ఉంటానండి.
ఓకే.
బాలేదంటే బాలేదని చెప్పేస్తాను. బాగుందంటే బాగుందని చెప్పేస్తాను.
హ్మ్.
ఎవరైనా మమ్మల్ని పిలిచి వీడియో చేయించుకున్నా సరే నేను అదే చెప్తాను.
ఓకే.
ఏవండీ నాలుగు ఐటెమ్స్ తిన్నప్పుడు ఒక రెండు బాలేదంటే రెండు బాగున్న కోసమైనా వస్తారు.
హ్మ్. హ్మ్.
మీరు ప్రతీదీ బాగుంది అని చెప్పించుకోవాలనుకోకూడదు. అలా అనుకుంటే చూసేవాడు పిచ్చోడు కాదు.
హ్మ్.
అది ప్రమోషన్ అనో, లేకపోతే ఈడు డబ్బా కొట్టేసాడనో తెలుస్తది.
హ్మ్.
ఎంత నేచురల్‌గా జెన్యూనిటీగా ఉంటే అంతలాగా కస్టమర్ అనేవాడు, సబ్‌స్క్రైబర్ రీల్ చూసేవాడు. నాకు క్రెడిబిలిటీ పోకూడదు. మీ మీద కూడా నెగటివిటీ రాకూడదని చెప్పేసి అలా ప్లాన్ చేసుకుంటాను.
ఓకే.
నేను అలాగే చేస్తాను. వీడిని కూడా అలాగే చేయమని చెప్తాను. అది వీళ్ళ నాన్నగారితో గాని, ఎలా ఉంటే అలా చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగుందనో, ఎవడో బలవంతం చేసాడో, మా చుట్టాల అబ్బాయనో, ఫ్రెండ్‌కి తెలిసినోడనో అలాంటివి చేయకండి అని చెప్తాను.
ఓకే. నీకు టైగర్ మాయలో బాగా నచ్చే విషయం ఏంట్రా? ఒక విషయం ఏంటి చెప్పు.
స్టార్టింగ్లో మాయా అని అంటాడు కదక్క.
<chuckles>
అని మాయా ఒకసారి
<chuckles>
అనుమాయ సరే.
అను అను మాయ ఒకసారి అను.
స్టార్టింగ్‌లో రీల్స్ స్టార్టింగ్‌లో మాయ అని ఒక
ఆ! హ్మ్.
అది ఇదే.
పదం, ఒక పదం అంటానండి.
ఆ పదంతోనే అందరిని
ఓకే.
మొదలు పెడతాను.
చంపేస్తాడు.
హ్మ్.
అది రాగానే చెవులో ఆ సినిమా ఉంటది కదా! ఎవరైనా ఏవో రక్తం వచ్చిందిరా బాబు రక్తం వస్తుంది.
చెవిలోంచి రక్తం వస్
అలాగే నేను గట్టిగా అరిసి చెప్తాననమాట. ఆ మీమ్ వేసుకోవచ్చనమాట అక్కడ. అంత గట్టిగా అరుస్తూ ఉంటాను.
ఓకే. చెవుల్లో రక్తం వస్తుంది.
ఆ!
శాంతం, ప్రశాంతం అన్నట్టు.
<laughs> హ్మ్.
అది ఇష్టమా నీకు?
అవునక్క, అదే ఇష్టం.
అంత తప్ప ఇంకేం ఇష్టం లేదు.
ఉమ్. మాయ వాయిస్ భలే ఉంటుంది అక్క, అంతేను.
ఏం ఇష్టం లేదు.
అది తప్ప ఇంకేమి ఇష్టం లేదా?
నువ్వు ఫుడ్ తినడం బాగా తింటావు మాయ.
<chuckles> ఆయన ఫుడ్డీ అని చెప్తున్నావు నువ్వు.
ఉమ్, ఉమ్.
అది నీకిష్టమా?
నాకన్నా పెద్ద ఫుడీ అండి బాబు.
అందుకే కదా నువ్వు అలా తయారయ్యావు.
అరగంటకోసారి తింటున్నావా నిజంగా నువ్వు?
అంతే.
ఈ
అసలు ఈ మిషన్ మామూలు మిషన్ కాదండి. ఎవ్వరికీ అలాంటి మిషన్ దేవుడు పెట్టలేదు.
ఈడు వీడు ఈ మంచి పని చేశాడనుకోండి క్రెడిట్ నాకివ్వడు.
హ్మ్. ఓకే.
అదే ఏదైనా చెత్త పని చేసి ఆళ్ళ అమ్మకో, ఆళ్ళ నాన్నకో ఆ tiger my inspiration, tiger మాయని చూసి చేశాను. ముదురండి, పెద్ద ముదురు. చూడడానికి క్యూట్‌గా బొద్దుగా బొద్దుగా అలా నీట్‌గా కూర్చొని అలా కనబడుతున్నాడు గానీ అయ్య బాబోయ్! ఆడి ఆలోచనలకి ఆడు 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 థింక్ చేసే విధానానికి ఆడి ఏజ్‌కి సంబంధం లేదు. లెవెన్ ఇయర్స్ కదా ఇప్పుడు నీకు.
ఉమ్.
లెవెన్ ఇయర్స్ అండి ఆడికి.
హ్మ్.
ట్వంటీ ఇయర్స్ వాడు ఆలోచించినట్టు మెచ్యూర్‌గా ఆలోచిస్తాడు. అన్ని తెలివితేటలున్నాయి.
హ్మ్. <chuckles> ఎక్కడ ఇరికిచ్చాలో, ఎవరిని ఇరికిచ్చాలో వాళ్ళని ఇరికిచ్చేసి తప్పిచ్చేసుకుంటావు.
ఆ! అయ్య బాబోయ్!
తెలివుంది బాగా.
ఆ, సూపర్ ఎక్కువే ఉంది.
ఎక్కు ఎక్కువే ఉంది. ఎంత ఎంతని చెప్పొచ్చు?
ఎంత
ఇంత?
హ్మ్.
టైగర్ మాయ కంటే ఎక్కువుందా? తక్కువుందా?
ఎక్కువే ఉంది అక్క.
ఎక్కువే.
ఉమ్.
<laughs> ఓకే. టైగర్ మాయ ఎక్కువ ఇష్టమా? మమ్మీ ఎక్కువ ఇష్టమా?
ఉమ్.
నేను కావాలని అడిగా ఈ క్వెషన్. మామూలుగా మమ్మీ ఎక్కువ ఇష్టమా? డ్యాడీ ఎక్కువ ఇష్టమా? అని అడగొచ్చు. డ్యాడీ అంటే ఎక్కువ ఇష్టం నాకు తెలుసు.
అమ్మ అంటే ఎక్కువ ఇష్టం.
హ్మ్.
నేను ఏం చెప్పాలమ్మా అని అడుగుతున్నావు నువ్వు ఈ గ్యాప్‌లో.
హ్మ్.
<laughs> నువ్వు ఏం చెప్పించుకుంటావో అది కూడా నేను రికార్డింగ్‌లో పెట్టుకుంటా. చెప్పించుకో.
ఏం చెప్పాలి?
రెండు కళ్ళల్లో ఏ కన్ను అంటే ఇష్టం అని ఎవరు చెప్తారు?
రైట్ కన్నా ఇష్టం నాకు.
రెండు కళ్ళు ఇష్టం.
రైట్ కన్నేస్తావేంట్రా?
వాడు ఏం చెప్పాడు విన్నారా?
రైట్ కన్ను ఒక కన్నుతో బతికేస్తావు అనమాట.
నీకు?
రెండు కళ్ళల్లో ఏ కన్ను ఇష్టం అని చెప్తా అంటే రైట్ కన్ను ఇష్టం అని చెప్తాడు.
అంటే రైట్‌లో అమ్ముంది కాబట్టి రైట్ కన్నని చెప్పావు కదరా!
లెఫ్ట్లో నువ్వు నాకు రెండు కళ్ళు ఇష్టమే.
అది ముందు చెప్పాలి. ఏంటండి అది?
అయిపోయిందండి. ఇంక లేదు.
ఆహా!
కాదు ఈ మధ్య హైదరాబాద్‌లోనో లేకపోతే ఎక్కడో ఒక ఫుడ్ బ్లాగర్ బాగా వైరల్ అవుతున్నారు. ఏమన్నా మీట్ అయ్యారా అండి? అంటే ఫేస్ చూపించరు. మీట్ అయ్యారా? వాళ్ళు తిండి చూ- తినే విధానం చూస్తున్నారు అసలు.
అంటే అవునండి. అంటే ఈ మధ్యన అందరూ వచ్చారు. అంటే నేనేంటంటే చాలా నేను కూడా బై ఇప్పుడేదో మాట్లాడేస్తున్నాను గానీ ఇంట్రోవర్ట్ నేను కూడా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎవరి జోలికి ఎళ్ళను.
హ్మ్.
ఎవరైనా మనల్ని కొంచెం ఆహ్, మాట్లాడితే మాట్లాడతాను. అంత త్వరగా నేను మింగిల్ అవ్వలేను. ఆ ర్యాపో కుదరాలి.
ఓకే.
ర్యాపో కుదిరిందంటే వదలను.
హ్మ్.
నాకు ఇంకా నా పని నాది, నా వీడియోలు. ఇంకా daily vlog స్టార్ట్ చేసిన తర్వాత రోజుకో వీడియో పెట్టాలి. ఆ వీడియో వ్లాగ్ చేయాలి, షూట్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, మార్నింగ్ ఎయిట్‌కి అప్‌లోడ్ చేయాలి.
ఓకే. కరెక్ట్. రైట్. హ్మ్.
నాకింకా ఎవరిని కలవడానికి ఇది అవ్వట్లేదండి. కానీ అందరి వీడియోలు చూస్తాను.
ఓకే.
మీరు చెప్పినోళ్ళ వీడియోలు, అందరి వీడియోలు ప్రతి ఒక్కరి పేర్లు తెలుసు.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళ ఫేసులు తెలుసు.
రైట్.
బాగుంటే లైక్ కొడతాను. ఇంకా నచ్చితే కామెంట్ పెడతాను. నేను స్టోరీలో రీల్స్ షేర్ చేసినవి కూడా ఉన్నాయి.
హ్మ్.
నాకు నచ్చితే.
ఓకే. మీరు ఫుల్ టైమ్ యూట్యూబరేనా అండి?
హ్మ్. ఆ! ఫుల్ టైమ్ అండి.
Full time YouTuber.
రీసెంట్‌గా బిజినెస్ పెట్టాం. పల్లెటూరి పచ్చళ్ళు అని చెప్పేసి పికిల్స్ బిజినెస్ పెట్టాం.
ఓకే. రైట్.
అది ఏంటంటే అందరికన్నా తక్కువ రేట్లు పెట్టాలని మా ఆలోచన. ఎందుకంటే మాది భీమవరం అనమాట.
హ్మ్.
భీమవరం పచ్చళ్ళు ఫేమస్.
ఓకే.
సో, మాది మేమే ప్రమోషన్ చేసుకుంటూ అందరికన్నా మార్కెట్‌లో ఉన్న వాళ్ళందరికన్నా రెండు, మూడు వందలు తక్కువకు పెట్టి తక్కువ ప్రాఫిట్ ఎక్కువ సేల్స్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ టైప్ కాన్సెప్ట్‌తో దిగి చేసాం. దగ్గర దగ్గర ఇప్పటికి ఒక ఎయిట్ మంత్స్ అవుతుంది.
ఓకే.
బావుంది. జనాలందరికీ నచ్చింది.
ఓకే. అంటే ఇప్పుడు మీ పికిల్స్ కొనుక్కోవాలంటే మేమేమైనా బాగా సెటిల్ అయ్యి లేకపోతే కష్టపడి సంపాదించి
రిపీటెడ్ ఆర్డర్స్ అయన్నీ వస్తున్నాయి. అంత లేదండి. <laughs> సెటిల్ అవ్వాలి.
మిడిల్ క్లాస్ వాళ్ళకి తగ్గట్టే ఉంటాయండి కాస్ట్‌లన్నీ కూడా.
లేకపోతే బంగారం కొనే అంత స్తోమత ఉండాలి.
అదే. మాకు స్తోమత సరిపోదండి మాకు.
ఇలాంటివి ఏమొద్దు. లేదండి. ఆన్‌లైన్‌లో కన్నా ఇంటి దగ్గర ఇంకా వంద, నూట యాభై తక్కువ ఉంటది. ఎందుకంటే ఆన్‌లైన్‌లో మళ్ళీ మేము డెలివరీ ఛార్జీలని, ఆ ఛార్జీలని ఉంటాయి. ఇంటికొస్తే ఇంకా తక్కువకుంటాయి.
ఓకే.
అంత లేదండి, చేతిలో కొంచెం డబ్బులుండి తినాలన్న మనసులో ఆలోచన ఉంటే మంచి పచ్చడి కొనుక్కోవచ్చండి.
హ్మ్.
అలాంటివి ఏమి ఏం
అంతే మేమేమి పొలాలేమి అమ్ముకోమలేదు.
మీ చే మీ చేతి గాజులు అమ్మాల్సిన పని లేదు.
అవసరం లేదండి. అయ్
లేదా?
పర్లేదు పచ్చళ్ళు తినాలంటే.
ఏమి అమ్మవసరం లేదు.
హ్మ్.
బాలేదని చెప్తే మార్చుకుంటాం గానీ, ఎదురు బూతులు లాంటివి, తిట్టడాలు లాంటివి ఏం చేయమండి బాబు మేము. మాకు అయి ప్రైస్ ఎక్కువున్నా దానికన్నా చాలామంది అంటారండి.
ప్రైస్ ఎక్కువుందంటే మీరు మమ్మల్ని తిట్టారనుకోండి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవ్వరికైనా అది అవ్వాలని లేదు, నచ్చాలని లేదు ప్రైజు.
హ్మ్.
దానికి మేము ఏమని కామెంట్ ఇస్తామంటే, ఇంతకైతేనే మేము బిజినెస్ చేయగలం.
కరెక్టే.
మా ఇంటికొస్తే ఇంకా తక్కువకి ఇస్తాము.
హ్మ్.
మేము పంపించడానికి అవ్వమంటాం.
రైట్. కరెక్ట్.
తీసుకునేవాళ్ళు తీసుకుంటారు. ఎక్కువ అనిపించినోళ్ళు హ్యాపీగా ఇంట్లో పెట్టుకుంటే ఇంకా సంతోషం.
హ్మ్.
మన కళ్ళ ముందు మన చేతితో పెట్టుకోవచ్చు.
రైట్.
హ్మ్.
మీకు ఇప్పటి వరకు వచ్చిన ఒక బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటండి YouTube through out the YouTube అంటే?
మా ఇంటి పక్క కుర్రోడిలా ఉంటావు.
హ్మ్.
ఏదో సొంత ఫ్రెండ్‌తో మాట్లాడినట్టు నువ్వు మాట్లాడితే మా ఫ్రెండ్ మాట్లాడినట్టు ఉంటది మాయా అని అంటారండి.
హ్మ్. హ్మ్.
చాలా మంది అంటారు అలాగా.
ఓకే. మీకు ఫుడ్ వ్లాగింగ్ బాగా ఫేమసా? ఈ daily vlogs లైఫ్ స్టైల్ చేస్తున్నారు కదా!
లేదు. ఫుడ్ వ్లాగింగ్ ద్వారానే. నేను షార్ట్స్ ద్వారానే.
హ్మ్.
షార్ట్స్‌లో నాకు మిలియన్ వ్యూస్ వస్తే ఫుడ్ వ్లాగ్‌లో అదే డైలీ వ్లాగ్స్‌లో ఆహ్, fifty K to one lakh అలా వస్తూ ఉంటాయండి.
ఓకే.
ఎక్కువ ఫుడ్ వ్లాగ్సే.
రైట్.
ఎందుకంటే food vlogs చేసి two year two and half years చేసి జస్ట్ త్రీ వన్ ఇయర్ అవుతుంది.
హ్మ్.
daily vlogs చేసి. ఇంకా చాలా మందికి తెలీదు కూడా.
యాహ్! అదే.
ఎందుకంటే నన్ను షార్ట్స్‌లో చూసే, రీల్స్‌లో చూసే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, నన్ను గుర్తుపెట్టుకోవడం.
కరెక్ట్. హ్మ్.
ఈ వ్లాగ్స్ అనేది ఇంకా చాలా మందికి తెలీదు కూడా.
మరి ఎందుకని వదిలేసారు ఇది? అది పూర్తిగా కొంచెం హ్మ్.
పూర్తిగా వదలలేదండి. అప్పుడప్పుడు పెడుతున్నాను.
ఓకే.
ఎందుకంటే ఎక్కువైపోయింది. ఇప్పుడు ఒక ఫుడ్ బాగుందని చెప్పామనుకోండి, ఎంత తీసుకున్నాం.
హ్మ్. హ్మ్.
బాలేదని చెప్పామనుకోండి, ఏ డబ్బులు ఇవ్వలేదా? మన మన అభిప్రాయం చెప్పడానికి లేదు. వాళ్ళది కూడా తప్పు కాదండి.
కరెక్ట్.
పెట్టేవాళ్ళది కూడా తప్పు కాదు.
హ్మ్.
ఎందుకంటే సందుకొక సబ్స్క్రై సందుకొక ఫుడ్ వ్లాగర్ వచ్చేసరికి వాళ్ళ ఫ్రెండ్ ఏదో రెస్టారెంట్‌కెళ్ళి రెండు వేలో, మూడు వేలో తీసుకొని బాగుందని చెప్పేసాడనుకోండి.
హ్మ్. రైట్.
అందరు ఫుడ్ వ్లాగర్లు అలాగే చేసేస్తారు.
హ్మ్.
డబ్బులు తీసుకుంటారండి.
ఓకే.
ఇప్పుడు ఒక ఎంపైర్ బిల్డ్ చేసుకున్నామంటే ఎంతో కష్టం ఉంటది. ఎంతో ఉంటది.
హ్మ్.
ఒకళ్ళది మనం ప్రమోషన్ చేయడం వేరు. ఆహ్, దానికి అడ్వర్టైజ్‌మెంట్ కింద చేయడం వేరు.
వేరు.
హ్మ్. అది చేసే విధానం బట్టి ఉంటదండి.
అవును.
నా స్టైల్ అది కాదు.
హ్మ్.
నేనేంటంటే ఇంకా ఈ మాటలు ఎందుకు అనిపించుకోవాలి?
హ్మ్.
ఆ ప్రమోషన్‌లు మనకు రాకపోయినా పర్లేదు. daily vlogs లాంగ్ లెంగ్త్ వీడియోలు పెట్టుకుంటే యూట్యూబ్ నుంచి రెవెన్యూ వస్తది.
హ్మ్.
మనం బతకడానికి అది చాలు.
ఓకే.
ఇప్పుడు ప్రమోషన్‌లు చేసి ఇది చేయవసరం లేదని చెప్పేసి ఆ మాటలు పడలేక మెయిన్ అది తగ్గించేసి చక్కగా daily vlogs హ్యాపీగా ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ నచ్చి పొద్దున్న ఎనిమిదింటికి టీవీ పెట్టుకుని ఫ్యామిలీ ఆడోళ్ళు అనుకోండి టీవీలో చూస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మగాళ్ళు అనుకోండి ఏ వాష్‌రూమ్‌లో కూర్చొని అలా వీడియోలు చాలా మంది కామెంట్లండి.
ఫోన్‌లో <laughs>
నీ వీడియో చూడకపోతే నాకు రావట్లేదు మేడం.
నిజంగా ఉన్నాయి కామెంట్‌లవి నాకు. అంత అలవాటయిపోయారు జనం.
పొద్దున్న ఎనిమిది గంటలకు వస్తే అది ఫోన్‌లో బాత్రూమ్‌లో కూర్చొనైనా
ఆ! కూర్చొని ఆ వ్లాగ్ చూసుకుంటూ అది అయిపోయిన తర్వాత ఫోను పక్కన పెట్టేసి వచ్చేయడం బయటికి.
ఆ వీడియో చూసి డే స్టార్ట్ చేసామని కూడా చాలా మంది కామెంట్స్ చేస్తారు.
<chuckles> చేసేవాళ్ళు కూడా ఉంటారండి.
ఓహ్!
అలాగా అలవాటు పడ్డారు బాగా.
బా అలవాటయింది.
మాయకి సపరేట్ ఫ్యామిలీ ఫ్యాన్ బేస్ ఉంది.
హ్మ్.
ఫ్యామిలీ ఫ్యాన్ బేస్ ఉందా?
<giggles> ఎక్కువ బూతులయి మాట్లాడమండి.
ఆ!
ఎన్ నేచురల్‌గా ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఆహ్, బూతులు గాని, వల్గారిటీ గాని ఎక్కువ మేము ఆ టైప్ కాదండి. Family Audience family నలుగురు కూర్చొని ఇంట్లో హ్యాపీగా చూసేలా ఉంటదండి మాది.
okay. హ్మ్. ఎంతైనా మర్యాదకు పుట్టిన పేరు కదా! ఆ మాత్రం మర్యాద పూర్వకంగా లేకపోతే కష్టమే.
<giggles> అవును. అవునండి.
కాకపోతే యూట్యూబర్స్ అనగానే ఈ మధ్య బాగా ట్రెండింగ్‌లో బెట్టింగ్ ప్రమోషన్స్ ఓ రేంజ్‌లో ఒక రేంజ్‌లో చూసాం.
హ్మ్. అవునండి.
ఎంతమందొచ్చారో, ఎన్ని చేశారో అని.
అవునండి. ఒక్క ఒక్క ప్రమోషన్ కూడా చేయలేదండి లైఫ్‌లో. ఎన్నొచ్చినాయో లక్షల్లో ఇస్తామనొచ్చారండి.
హ్మ్.
ఒక్క రీల్ చాలు చిన్న టెన్ సెకండ్స్ ఇప్పటికి వస్తాయి.
రైట్.
ఏవేవో పేర్లతో వస్తాయి.
హ్మ్.
ఎప్పుడు దాని జోలికెళ్ళలేదండి. డబ్బులు లేకపోయినా పర్లేదు. ఇప్పుడు లక్ష రూపాయలు ఇచ్చాడనుకోండి, ఏదో ప్రాబ్లమ్ అయ్యి పది లక్షలు నేను ఎదురు కట్టాల్సొస్తది. హెల్త్ పరంగానో అస్సలు వాటికి ఎప్పుడు కూడా నేను దూరమేనండి వాటికి.
నైస్.
బెట్టింగ్ గాని, ట్రేడింగ్ గాని, ఆహ్, నెక్స్ట్ ఇంకా ఏవేవో ఉంటాయి కదండీ!
హ్మ్. హ్మ్.
జ్యోతిష్యాలని అవి ఇవేమీ చేయలేదండి.
కరెక్ట్.
వేటి జోలికి వెళ్ళలేదు.
నైస్. ముందు నుంచే అలానే చూస్ చేసుకున్నారు.
ఫస్ట్ నుంచి, ఫస్ట్ నుంచి ఏది సంపాదించినా కష్టంతో సంపాదిద్దాం గానీ, ఇలాంటి ఫ్రీగా వచ్చే డబ్బొద్దని దేని జోలికి వెళ్ళలేదండి.
హ్మ్.
అదే దేవుడు కాపాడాడు నిజంగా. లేకపోతే ఇప్పుడు ట్రెండింగ్‌లో నేను కూడా పడేవాడిని.
అదే కదా!
ఫస్ట్ టాపిక్ వె ఎత్తిందే నేను.
హ్మ్.
బెట్టింగ్ అంటే ఎవరైతే సో కాల్డ్ పెద్ద పెద్దోళ్ళు ఈ ఈ ఇష్యూ ఏదైతే ఉందో మందు తాగే వాళ్ళ గురించి బెట్టింగ్ ఆడే ఐపీఎల్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐపీఎల్‌లో బెట్టింగ్ ఏయకండి.
ఓకే. హ్మ్.
నెల రోజులు కళ్ళు మూసుకుంటే అయిపోద్దని చెప్పేసి ఒక వీడియో పెట్టాను.
ఓకే.
అది ఇన్‌స్టాగ్రామ్‌లో గట్టా బాగా ఇదయింది.
హ్మ్.
అంతేగా ఇప్పుడు కుర్రోళ్ళందరూ చాలా మంది అడిక్ట్ అయ్యారు.
కరెక్ట్.
చాలా నాకు కామెంట్‌లు వచ్చినాయండి. ఈ ఐపీఎల్ కాకపోతే నెక్స్ట్ ఐపీఎల్ కొడతాం. ఏమైంది అందులో అని కామెంట్ పెట్టారు. మీరిలా ఉంటే ఇంకేం జరుగుద్ది? మీ ఫ్యామిలీ నాశనం అయిపోద్దని మ
హ్మ్.
ఎన్-
మనం చెప్పగలం గానీ ఆళ్ళని మార్చలేం కదా!
హ్మ్.
ఎంతైనా మా మాయ బంగారం.
అమ్మో! <laughs> ఏంట్రా ఈ గ్యాప్?
బానే ఏస్తున్నారు బిస్కెట్ అంటే ఇప్పుడు ఈళ్ళ అమ్మ నాన్న ఎళ్ళిపోయిన తర్వాత వారం రోజులు నాతో ఉంటాడు. అందుకే ఇప్పటి నుంచే బిస్కెట్‌లేయడం మొదలెడుతున్నాడు నాకు.
ఓహ్! అందుకని ఇక్కడ ఉండాలిగా హైదరాబాద్‌లో.
ఆ! <laughs> హ్మ్.
నైస్ రా! పెద్ద ప్లానే, మామూలు ప్లాన్ కూడా కాదు.
అట్లా ఉంటుంది మరి.
అమ్మ బాబోయ్!
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి. పక్క నాకు ధైర్యం వచ్చి కూర్చున్న తర్వాత వస్తున్నాయి ఈ డైలాగ్స్ అన్ని, అంతేనా?
అంతే.
ఇందాకటి దాకా రాలేదు ఇంత ఎనర్జీ.
ఉమ్.
ఏంటి ఊ?
మాయ వచ్చాడని ధైర్యం అక్క.
అంటే అమ్ముంటే ధైర్యం లేదా?
ఉందక్క.
<giggles>
మాయతో వచ్చే ఎనర్జీ అలా ఉంటది. మాయ పక్కనుంటే అలా ఉంటది.
ఉమ్.
న- ఇవి కూడా మీరే చెప్పండి ఇంకా.
<laughs>
కాదండి, Kakinada Chinnoduu ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇన్ని వీడియోస్ పెడుతున్నారు, ఇన్ని షార్ట్లు పెడుతున్నారు. మాకు కూడా ఒక చిన్న క్యూరియాసిటీ ఉంటుంది కదా, ఎంత సంపాదిస్తున్నారు యూట్యూబ్ నుంచి, ఎంత రెవెన్యూ వచ్చేస్తుంది అని చిన్న గెస్ ఏమన్నా?
ఇది చాలా మందికి డౌటుంది. అడుగుతున్నారు. చాలా మందికి ఇది క్వెషన్ కింద ఉండిపోయింది. ఎంత సంపాదించేస్తున్నారు యూట్యూబ్ నుంచి, ఎంతొచ్చేస్తుంది అది ఇది అని.
హ్మ్.
కానీ అందరూ అనుకుంటున్నట్టు సబ్‌స్క్రైబర్స్ వచ్చారని చెప్పి మనీ అయితే ఏం రావట్లేదండి.
ఓకే.
ఎందుకంటే వ్యూస్ కూడా అలా వస్తేనే మనీ కూడా వస్తది. సబ్‌స్క్రైబర్స్ ఉన్నంత మాత్రాన మనీ వచ్చేస్తదని ఏం లేదు కదా!
వీడు షార్ట్స్ ఎక్కువండి.
హ్మ్.
షార్ట్స్ మీద మీకు తెలుసు కదా! రెవెన్యూ
ఆ!
షార్ట్స్
ఏముండదు.
ఓకే.
లాంగ్ లెంగ్త్ పెడితే రెవెన్యూలుంటాయి. ఈ మధ్యన, ఈ మధ్యన లాంగ్ లెంగ్త్ పెడుతున్నాడు.
హ్మ్. ఓకే.
రెవెన్యూ అంటారు ఇంకా మూడు మూడు నెలలకు ఒకసారి టెన్ హండ్రెడ్ డాలర్స్ అలా తీసుకుంటారు.
హ్మ్.
ఏమైనా మూవీ ప్రమోషన్స్ లాంటివి ఏమన్నా ఉంటే చేస్తారు. ఇంకా వీళ్ళు ఎదురు డబ్బు పెడతారు ఇంకా.
ఓహ్!
యూట్యూబ్‌కి వీళ్ళే ఎదురు డబ్బు పెడతారు.
ఓకే.
ఇంకా ఏం రెవెన్యూ వీళ్ళ ప్యాషన్ అండి అంతే.
హ్మ్.
డబ్బులు సంపాదించాలి. వీళ్ళ డ్యాడీ మంచి జాబే చేస్తారు. ఏం ప్రాబ్లమ్ లేదు.
ఓకే. ఓకే.
హ్యాపీగా.
హ్మ్.
ఇంకా వీళ్ళే ఎదురు ప్యాషన్‌తో మంచిగా, నీట్‌గా అలాగా హ్యాపీగా డబ్బుల కోసం అనేది ఎప్పుడూ ఆలోచన లేదు మైండ్‌లో.
ఓకే.
ఇది చేసుకుందాం మెల్లగా ఆహ్, వీడికంటూ వెనక ఏదో ఒకటి ఉండాలి అని చెప్పేసి ఆళ్ళ నాన్న ఆలోచన.
ఓకే.
ఒక యాక్టివిటీ ఏదైనా ఉండాలి పిల్లలకి.
రేపటి రోజు ఎలా ఉన్నా సరే పిల్లలకి ఆళ్ళన్నీ క్రికెట్ ఆడతారు. అండర్ ఫోర్టీన్ ఆడుతున్నాడిప్పుడు.
ఓకే. ఓకే.
మెల్లగా అన్ని మంచిగా అండర్ సిక్స్టీన్ ఆడుతున్నాడు.
సిక్స్‌టీన్.
హ్మ్. హ్మ్.
అన్ని మంచి క్రికెట్‌లో ఈడికి ఒక యూట్యూబ్ ఉంటే ఆళ్ళ నాన్నకో ధైర్యం.
హ్మ్. ఓకే.
రేపటి రోజు ఎలా ఉన్న ఫ్యూచరు ఆళ్ళు బతికేస్తారు అన్న ఇదితో పెట్టారు అంతేగాని హ్మ్.
హ్మ్. కానీ ఇంతకుముందు మనకెప్పుడు గూడా మన ఏజ్ గ్రూప్‌లో తీసుకుంటే చదువుకోండి ఫస్ట్.
ఆ!
ఇప్పుడు ఈ క్రికెట్లు, టెన్నిస్‌లు ఇయన్నీ అయ్యే పనులు గావు.
అవును.
చదువుకో, ఒట్టి చదువుకో అనేవాళ్ళు.
అవును. అవును.
ఇప్పుడు కొంచెం మోటివేట్ చేస్తున్నట్టున్నారు.
అలా లేదండి. <chuckles> ఇప్పుడు పేరెంట్స్ ఎలా ఉన్నారంటే, ఒరేయ్! పలానా ఆంటీ అబ్బాయికి ఎన్ని ఫాలోవర్‌లున్నారు చూసారా? ఏంట్రా నువ్వు? ఏంటి నీకు వంద ఫాలోవర్‌లే ఉన్నారేంట్రా? నిజం ట్రెండ్ ఇలా అయిపోయిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలతో యూట్యూబ్ ఛానెల్ పె మంచిదే.
ఆ! ఇది మంచిదే.
మన పిల్లల్లో టాలెంట్ ఉంటే దాన్ని పది మందికి చూపించుకోవాలన్నది మంచిదే.
హ్మ్. కరెక్టే.
అలా ఉందండి ఇప్పుడు మొత్తం.
కానీ ఇంతకుముందు మనకి టాలెంట్ ఉన్నా తొక్కేసి వద్దు నువ్వు చదువుకో.
ఆ! యూట్యూబ్ అనేది ఇప్పుడు చాలా మంచి ప్లాట్‌ఫార్మ్ అండి.
హ్మ్.
ఇంతకుముందు టాలెంట్ ఉందంటే మీడియా కావాలి, లేదంటే సినిమాలు కావాలి. ఇప్పుడు, ఇప్పుడు నాకు ఏదో ఎంతో కొంత ఉందని అనుకోండి. నేను దాన్ని నాకు యూట్యూబ్ అనే ప్లాట్‌ఫార్మ్ ఉంది.
హ్మ్. రైట్.
హ్యాపీగా చూపించుకుంటున్నాను.
హ్మ్.
ఇంతకుముందు అలా కాదు కదండీ.
హ్మ్.
యూట్యూబ్ అంటే ఏంటో తెలీదు. కరోనా ముందుకి చాలా మందికి తెలీదు.
కరెక్ట్.
ఈ జియో రాకముందు.
హ్మ్.
అప్పుడు ఎవరికీ తెలీదు. టాలెంట్ అంటే సినిమాల్లో చూపించుకోవాలి. లేకపోతే ఆ సందులో, ఆ కుర్రోళ్ళ మధ్యలో ఉండిపోయేది.
హ్మ్.
ఇప్పుడు అలా కాదు. హ్యాపీగా పది మందికి చూపించుకుంటున్నాం.